బిడ్డలు లేదు, మొగుడు లేదు, నాకు ఏ ధర్మం లేదు, ఎవరు చూసేవాళ్ళు లేరు. ఒకటే ఉండాను.
తెచ్చిస్తే ఏదో తీసుకొని తింటా ఉండానప్ప. నా వల్ల అంతలా అవ్వను. బయట పోయి తీసుకొచ్చేంత శక్తి సామర్థ్యం లేదు.
పోయే కాయదప్ప, తూకి ఆటోలో కూర్చోపోతున్నా, ఆ దించలా, తిరిగి పోయి తీసుకొని రావాలా, తిరిగి ఎక్కాల.
ఇంకా దాన్ని నమ్ముకొని ఉండేవాళ్ళు ఎందరు మనిషి ఉండాము. అది వస్తే కూడా, ఆ పింఛను వస్తేదా కొందరు మనిషికి భోజనానికి కూడా తెలుసునా? అది లేకుండా ఉండేవాళ్ళు ఎందరు, అంతా ఇంత ఉండేవాళ్ళు పర్వాలే, సిద్ధాగా లేని వాళ్ళు దాన్ని నమ్ముకునే వాళ్ళు ఏం చేసేది? పస్తుదా సాయాల అంతే.
ఇంటితావే వచ్చి ఇస్తా ఉండ్రి, ఏదో టయానికి తీసుకుంటాము, టయానికి మేము కూలీ నాలి పోయి చేస్తా ఉండాము. ఇప్పుడు దాని నోట్లో మన్నేసేదానికి పుణ్యాత్ములు అంతా రెడీ అవుతా ఉండారు.
1వ తేదీ వచ్చే కొందికి ఎలుగయ్యే కొందికి కొండొచ్చి వాళ్ళు ఇల్లు ఎదికి కొండొచ్చి ఇస్తారు. ఇప్పుడు 3 దినాలు ఆపిస్తే 3 దినాలు దాన్ని నమ్ముకుంటే వాళ్ళు ఏం గతి అయ్యేది?
అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు ఈ ఎలక్షన్ కమిషన్కి ఎవరైతే ఫిర్యాదు చేసి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలి, వాలంటీర్ వ్యవస్థ ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా ఇమ్మీడియట్గా ఆపాలి అని చెప్పి, అది కూడా కరెక్ట్గా 1వ తారీఖుకి ఒక రోజు ముందు వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల ఈరోజు ఎంతో మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనివల్ల ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కొన్ని వేల మందికి పెన్షన్ ఆగిపోయింది. చాలా మంది మాకు ఫోన్లు చేసి, "అన్న, పెన్షన్ ఇవ్వడం లేదు వాలంటీర్, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు" అని నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. అమ్మ, మీకు పంచాయత్ సెక్రటరీ పెన్షన్ అందజేస్తాడు, ఎలక్షన్ ఉంది అని చెప్తే కూడా, ఎందుకన్నా ఇంత దుర్మార్గమైన, దారుణమైన పని చేస్తా ఉన్నారు? నేను లేలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నా, నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను. నేను ఇప్పుడు పోయి పంచాయత్ సెక్రటరీ కోసం అక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వేచి చూసి, తిండి లేక, నీళ్ళు లేక, వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియక, ఇంకెన్ని రోజుల్లో వస్తుంది అనేటటువంటి పరిస్థితిలో మమ్మల్ని ఎందుకు పెడుతున్నారని ప్రజలు నిజంగా ఏడుస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అనవసరంగా దీనివల్ల తెలుగుదేశం పార్టీకి కూడా తీరని నష్టం జరుగుతుందని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నాను.